అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పల్నాడు ప్రాంతం స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉన్న ఏరియా పల్నాడు జిల్లా. అక్కడ BC, SC plus Reddy combination plus other కమ్యూనిటీస్లో కూడా ముస్లిం వర్గాలు కూడా 2-3 నియోజకవర్గాల్లో ఎక్కువగా ఉండడం ఆ పార్టీకి కలిసి వస్తుంది. కమ్మ కాపు ఓటింగ్ ఎక్కువగానే ఉన్నప్పటికీ ఈ కాంబినేషన్ ఎక్కువగా వైసీపీకి ఫేవర్గా ఉంటుంది. పైగా స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది పల్నాడు జిల్లాలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి లీడర్షిప్ ఉంది. సో ఆ కారణంగా అక్కడ 2019 ఎన్నికల్లో అన్ని సీట్లు వైసీపీయే గెలుచుకుంది. చిలకలూరుపేట, పెదకూరపాడు, వినుకొండ, గురజాల, సత్తెనపల్లి, నరసరావుపేట, మాచర్ల అన్ని సీట్లు కూడా వైసీపీ గెలుచుకుంది, క్లీన్ స్వీప్ చేసింది. సో రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీలో జరుగుతున్న అంతర్గత ప్రక్షాళన ఆ జిల్లాలో వైసీపీకి నష్టం చేసేలా ఉంది. ముఖ్యంగా ఎంపీ అభ్యర్థి ఎవరు అనేది ఇంకా ఎటు తేల్చుకోలేకపోతున్నారు. సిట్టింగ్ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని అయితే మార్చే అవకాశం కనిపిస్తోంది. ఆల్రెడీ ఆయన గుంటూరు ఎంపీగా వెళ్ళమన్నారు, ఆయనేమో ఇంట్రెస్ట్ చూపించలేదు. సో ఆయన్ను ఒకవేళ పక్కన పెడితే బీసీకి ఇవ్వాలి అనేది పార్టీ ఆలోచన. బీసీకి ఇస్తే ఫస్ట్ ఆప్షన్ నాగార్జున యాదవ్ గారంట. వైసీపీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు చూడండి. సో నాగార్జున యాదవ్ గారు ఎవరు అని తెలియాలంటే మహాసేన రాజేష్ గారి ఛానల్ చూడండి, ఆయన బాగా చెప్తాడు, నేనైతే చెప్పలేను కానీ. సో నాగార్జున యాదవ్ గారికి కొంచెం వైసీపీలో బాగా యాక్టివ్, బాగా పాపులర్. టీడీపీకి, టీడీపీ మీడియాకి కౌంటర్లు ఇవ్వడం, సబ్జెక్ట్ మాట్లాడడం, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడంలో ఆయన చురుగ్గా ఉంటారు. సో ఇన్నాళ్ళు వైసీపీకి ఒక సాధారణ దిగువ స్థాయి కార్యకర్తగానో సాధారణ నాయకుడిగానో మాత్రమే పనిచేశారు. సాధారణ కార్యకర్తగా, సోషల్ మీడియా నాయకుడిగా మాత్రమే పనిచేశారు. సో మొదటిసారిగా ఆయనకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అవకాశం వచ్చే టైం వచ్చింది. సో ఆయనకు నరసరావుపేట ఎంపీ సీటు ఇవ్వాలి అనేది పార్టీ ఆలోచన. దానికి సంబంధించి కొంత ఐవీఆర్ఎస్ సర్వే చేశారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకున్నారు, ఐప్యాక్ సర్వే చేయించారు. అంత పాజిటివ్గానే ఉన్నప్పటికీ అక్కడ బీసీకి ఇస్తే గెలుస్తారు అని వచ్చినప్పటికీ సో ఈయనైతే బెస్ట్ అని పార్టీ పెద్దలు భావించిన అక్కడి ఎమ్మెల్యేలు చాలామంది వద్దన్నారు, వద్దుగాక వద్దు, ఆయన అయితే వద్దు అని అన్నారు. సో ఈరోజు ఈనాడులో ఒక పెద్ద వార్త కూడా వచ్చింది దానికి సంబంధించి, నాగార్జునను మా నెత్తిన పెడతారా, నరసరావుపేట లోక్సభ సమన్వయకర్తగా పార్టీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ పేరును సీఎం జగన్ ప్రతిపాదించగా మంత్రి విడదల రజని సహా పల్నాడు జిల్లా వైకాపా ఎమ్మెల్యేలంతా తీవ్రంగా వ్యతిరేకించారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి 1కి 2 సార్లు సీఎం వద్దకు వెళ్లి తీవ్ర నిరసన వ్యక్తం చేశారు.
అనామకుణ్ణి, పార్టీ పేరుతో పైరువేలు చేసుకుంటున్న వ్యక్తిని పట్టుకొచ్చి మా నెత్తిన పెట్టకండి అని తీవ్ర స్థాయిలోనే జిల్లా ఎమ్మెల్యేలు సీఎంకు చెప్పారు. ఒకరిద్దరు ఎమ్మెల్యేలు అయితే మీరు ప్రతిపాదిస్తున్న వ్యక్తి స్థాయి ఏంటి, ఆయన పార్టీ పేరుతో బయట ఏం చేస్తున్నారో తెలుసా అంటూ నాగార్జున వ్యవహారాలను సీఎం ముందుంచినట్టు సమాచారం. వాటిని చూసిన ముఖ్యమంత్రి ఇంత చేస్తున్నాడా అని ఆశ్చర్యం వ్యక్తం చేసినట్టు తెలిసింది. దీనిలో ఈనాడు స్టైల్ ఆఫ్ మసాలా కొంత దట్టించారు. ఎందుకంటే నాగార్జున ఈనాడిని ఎప్పటికప్పుడు ఏకపాడేస్తూ ఉంటాడు, రామోజీరావు గారిని పర్సనల్గా టార్గెట్ చేస్తూ ఉంటాడు. సో ఇప్పుడు ఈనాడుకి టైం వచ్చింది కాబట్టి నాగార్జున యాదవ్ ఎటువంటి వాడు అనేది ఆ పార్టీ ఎమ్మెల్యేలే చెప్పినట్టుగా ఈనాడులో రాశారు. సరే, ఇదంతా పక్కన పెడితే యాక్చువల్లీ పల్నాడు లాంటి ప్రాంతానికి నాగార్జున యాదవ్ లాంటి వ్యక్తిని అంగీకరించే అవకాశం అయితే లేదు. సో అక్కడ పల్నాడు ప్రాంతంలో సీనియర్ కాకలు తిరిగిన పొలిటికల్ యోధులు ఉన్నారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే గురజాల కాసు ఫ్యామిలీ, అలాగే మంత్రి విడదల రజనీ గారు, అంబటి రాంబాబు గారు, వీళ్ళందరూ పేరు మోసిన ఎమ్మెల్యేలు, పేరు మోసిన నాయకులు. వాళ్ళ యాక్సెప్టెన్సీ ఉంటేనే, వాళ్ళ అంగీకారం ఉంటేనే ఎంపీ సీట్ ఎవరికైనా ఇస్తారు. Actually Narasaraopet sitting MP Lavu Srikrishnadevarayalu గారికి మళ్ళీ ఆ సీట్ ఇస్తే కంఫర్ట్ అండ్ బెస్ట్ ఆప్షన్. ఆయనే బెస్ట్ ఆప్షన్ అక్కడ, ఆయనకంటే బెస్ట్ ఆప్షన్ ఇంకోటి ఉండదు. కానీ ఎందుకో మరి ఆయనకు సీటు ఇవ్వడానికి ఒకటికి రెండు సార్లు పార్టీ ఆలోచిస్తుంది. ఆయన మాత్రం అక్కడి నుంచి ఆ పార్టీ నుంచి సీట్ వస్తే పోటీ చేస్తా, లేదంటే సైలెంట్గా ఉంటాను అనేటట్టు ఉన్నాడంట. సో ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సిట్టింగ్ స్థానాల్లో కూడా, కంచుకోటల్లాంటి స్థానాల్లో కూడా అభ్యర్థులను దింపలేక, కొత్త అభ్యర్థులు దొరక్క, ఉన్న అభ్యర్థుల మీద తిరుగుబాట్ల కారణంగా, రివర్స్ అవుతున్న కారణంగా ఎక్కడికక్కడ వెనకడుగు వేస్తున్నారు. నరసరావుపేట పక్కనే ఉన్న బాపట్ల ఎంపీగా ఎవరు పోటీ చేస్తారో క్లారిటీ లేదు. ఆ పక్కనే ఉన్న ఒంగోలు ఎంపీగా ఎవరు పోటీ చేస్తారో క్లారిటీ లేదు. ఇలా అనేక మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. Thank you.